హలో ఆల్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇవాళ అయితే మేము నంది హిల్స్కి వెళ్ళాం కదా. నంది హిల్స్ నుంచి రిటర్న్లో మనకు దిగే దగ్గర ఇలా ఒక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది పెద్ద గుడి ఉంటుందండి. అంటే వెంకటేశ్వర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అందరూ కూడా ఉంటారు. కొంచెం పాతకాలం లాంటి గుడి అనమాట. చాలా ఇయర్స్ నుంచి కట్టి ఉన్న గుడి. అయితే ఇక్కడ డైలీ కూడా మధ్యాహ్నం అన్నదానం కూడా జరుగుతుంది. చాలామంది నంది హిల్స్ వచ్చి విజిట్ చేసిన వాళ్ళు ఆఫ్టర్నూన్కి అంతా ఈ టెంపుల్కి వచ్చి అన్నదానం తినేసి వెళ్తూ ఉంటారనమాట. చూసారు కదా, అసలు పెయింటింగ్ అనేది, కలర్స్ అనేది అస్సలు వేయలేదు. అప్పట్లో ఎలా అయితే చెక్కారో, అప్పట్లో ఎలా అయితే కట్టారో ఆ కట్టడాన్ని సేమ్ యాజ్ it ఈజ్గా అలాగే ఉంచారండి. నిజంగా మనకు నార్మల్గా గోడ అనేది మనకి కడితే ఒకవేళ పెయింటింగ్ అయిపోయినా, లేదంటే ఒక 5-6 ఇయర్స్ ఒక సున్నం వేయకుండా అలా వదిలేసినా, దానికి పూత పని అది చేయకపోయినా ఎలా అయిపోతాయి అసలు, అదొక విధంగా అయిపోవడం, గోడలు వాటర్ అంతా తేమ తీసేసుకోవడం ఇలా జరుగుతుంది కదండి. బట్ ఇవి మాత్రం అలాగనే ఉన్నాయండి. అప్పుడు ఎలా కట్టారో సేమ్ ఆ రాతితో అలాగనే ఉన్నాయన్నమాట. నాకు తెలిసి అక్కడ చుట్టూ కూడా ఆ శిల్పాలు చెక్కి ఉన్నారు కదా, అసలు ఎలా చెక్కారా బాబు అనిపించింది అనమాట. చాలా గ్రేట్ అనిపించింది. ఆ శిల్పాలు అలా డైరెక్ట్గా చూస్తేనే మనకు అనిపించింది. పెయింటింగ్స్ వేసి కలర్ వేస్తే అందంగా తయారు చేస్తే అసలు అద్భుతమే. కానీ వాళ్ళు ఎలా అయితే చెక్కారో అది తెలుసుకోవాలి అని అలానే వదిలేసినట్లున్నారు. చాలామంది స్కూల్ పిల్లల్ని తీసుకొస్తున్నారనమాట. నార్మల్గా పిక్నిక్ బయటికి వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు కదా అవుటింగ్కి. మీరు చూశారు కదా ముందు కూడా ఒక 2-3 స్కూల్స్ నుంచి వచ్చున్నారండి పిల్లలు. వాళ్ళంతా కూడా ఇవన్నీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం ఇదేంటి అనేసి అలా చూపిస్తూ గ్రూప్ ఫొటోస్ అవి కూడా తీసుకుంటూ ఉన్నారనమాట. నైట్ అదంతా కూడా దీపాలు అవి పెడతారు. సో చాలా బాగుంది. చాలా పురాతన కాలం అనమాట కట్టడం. చూసారా, వీళ్ళంతా స్కూల్ పిల్లలు అనమాట. ఆ ఏరియాలో ఉన్న స్కూల్ పిల్లలేమో మేబీ వ్యాన్లో అయితే వచ్చి ఉన్నారు. మేమైతే ఫుల్గా ఎంజాయ్ చేసామన్నమాట. అంటే ఆ కట్టడం చూస్తే నాకేంటంటే నిజంగా అసలు ఎలా చెక్కారు, అసలు ఈ రోజుల్లో ఇలా చెక్కే వాళ్ళు ఉన్నారా అని కూడా అనిపించింది అనమాట. ఈ టెంపుల్స్ ఇలా చూసినప్పుడే మనకు ఆ శిల్పాలు ఏంటి, ఆ రాళ్ళ మీద రాతి మీద చెక్కింది ఏంటి అనేది తెలుస్తుంది. నార్మల్గా మనం అంతగా పెద్దగా పట్టించుకోం కదండి, ఎలా చెక్కారో అనుకున్నాను అనమాట. సో మనం అసలు ఒక రాయిని ఆ విధంగా బొమ్మ చెక్కగలమా అని అనిపించింది, మన వల్ల అవుతుందా అసలు అని కూడా అనిపించింది అనమాట. బట్ ఆ టాలెంట్ అనేది అందరికీ ఉండదు కదా. సో అదొక అదృష్టంగా భావించాలి. ఇంకా ఫైనల్గా అయితే మేము ఆ టెంపుల్లో కొద్దిసేపు అలా కూర్చున్నామండి. చూసారా, అప్పుడు మబ్బు అయితే అప్పుడప్పుడే కొంచెం పట్టి ఉందనమాట, అంత ఎండ లేదు మేము వెళ్ళినప్పుడు. అక్కడ ఒక పెద్ద బావి కూడా ఉందండి. ఆ బావిలో ఎందుకో తెలియదు చాలామంది డబ్బులు అయితే వేస్తూ ఉన్నారు. మరి కోరిక తీరుతుందనా లేకపోతే మంచిదనా నాకైతే తెలియదండి. కాయిన్స్ అలాగే నోట్స్ అవన్నీ కూడా వేస్తూ ఉన్నారనమాట. ఆ బావి కూడా ఏంటంటే ఇలా ఒక 4 భాగాలుగా ఉంది. మేబీ <clears throat> 4 భాగాలుగా ఉంది అని అంటే ఎందుకో కూడా తెలీదు. అలా 4 భాగాలుగా అయితే కట్టి ఉన్నారనమాట. గబుక్కుని మనం పక్కన అడగడానికి కూడా వాళ్ళు ఎక్కువ కన్నడ వాళ్ళు ఉంటారు కదా! సో అలాగా లోపల దేవుళ్ళు తీసేటప్పుడైతే విజిట్ చేయడానికి లేదనమాట. అంటే వీడియో తీయడానికి లేదు. అందుకే నేను లోపల దేవుణ్ణి తీయలేదనమాట గర్భగుడిలో. సో చూసారా ఎంత బాగా చెక్కున్నారో, భలే మొత్తం చిలకలండి, భలే చెక్కున్నారు. మీ దగ్గరగా చూడు మీకు కనిపిస్తుంది. అటు ఇటు చిలకలు నెముళ్ళు లాగా పెట్టి అసలు ఎంత బాగా చెక్కారో అనిపించింది నాకైతే. అలాగే ఇది వచ్చేసి రథం, మీకు గుర్తుందా? ఊర్లో పండగల టైంలో, సంక్రాంతి టైంలో, లేదంటే ఏదైనా ఉత్సవాల టైంలో ఇలా రథం మీద స్వామిల వారిని పెట్టుకొని లాక్కుంటూ తీసుకొచ్చేవాళ్ళు కదా. ఇప్పుడు అసలు అవి కనిపించనే కనిపించట్లేదు. బట్ నాకు ఇక్కడైతే రథం అయితే కనిపించింది. మా వాడైతే మంచిగా ఫొటోస్ తీయించుకున్నాడు అనమాట. ఇక అలా బయటకు వచ్చి ఇంకా మేము నంది హిల్స్ పైనే బ్రేక్ఫాస్ట్ చేసాము. ఇంటి నుంచి ఇడ్లీ తీసుకెళ్ళామన్నమాట. ఇక అందుకని ఇంక బయటకు వచ్చి కొబ్బరి బొండం వాటర్ అయితే తాగుతున్నామండి. కొబ్బరి బొండం వాటర్ అయితే సూపర్గా ఉందండి. దాంట్లో ఏముందో అనిపించవచ్చు మీకు, బట్ చాలా టేస్టీగా వాటర్ అనేది చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. 30 రూపాయలు అనమాట కాయ. ఇది వచ్చేసి మనకు చిక్బలాపూర్ అనుకుంటా అండి ఆ ఏరియా కదా. సో అందువల్ల న్యాచురల్గా ఏమన్నా ఉండుండొచ్చు. ఇక ఆ తర్వాత కారు ఎక్కేసామన్నమాట. మా వాడు మాత్రం కారు ఎక్కాక తెగ ఏడుస్తున్నాడు. అప్పుడు ఎందుకు ఏడుస్తున్నాడు అంటే వాడు ఏదో చాక్లెట్ సమ్ ఇంకెందుకో ఏడుస్తూ ఉన్నాడు అనమాట తినాలి అని. బట్ వాడికి కొద్దిసేపటికి వామిటింగ్ అయింది కోకోనట్ వాటర్ ఎక్కగానే, అందుకే మేము ఇవ్వలేదు. మళ్ళీ తింటే కారులో వామిటింగ్ అవుతుంది వద్దు నాన్న అనేసి ఫైనల్గా మేము Srinivasa Sagar Dam దగ్గరికి అయితే వచ్చాము. డ్యామ్ దగ్గరికి వచ్చి తుప్పల్లో కష్టపడి ఎక్కాం కానీ డ్యామ్లో అంటే వాటర్ అనేది వాటర్ ఫాల్స్ ఉంటాయట, బట్ ఆ టైంలో లేవు. అది వచ్చేసి నరసింహస్వామి గుడి ఇదే అనమాట డ్యాము. అదంతా వాటర్ అంతా నిండుగా నిండిన తర్వాత అప్పుడు మనకి ఇక్కడ కనిపిస్తుంది కదండి, అదిగో అక్కడ నిండుగా నిండిపోవాలి. నిండిపోయి ఫుల్ అయిన తర్వాత అక్కడ దారాలు దారాలుగా పెట్టున్నారు. అప్పుడు అవి వాటర్ ఫాల్స్ లాగా మనకు ఆ కొండ దగ్గర నుంచి పడతాయి. బట్ అప్పుడు వర్షాలు అనేవి లేవులేండి. మేము వెళ్ళినప్పుడు ముందు నుంచి కూడా అంతగా వానలు అవి లేవు. సో అందువల్ల ఆ వాటర్ డ్యామ్లో వాటర్ అయితే లేవు. సో ఎవరైనా అక్కడికి విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఆ వాటర్ ఫాల్ ఉంటుంది అని మాత్రం వెళ్ళొద్దు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కాకపోతే ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవచ్చు, డ్యామ్లో వాటర్ని హ్యాపీగా చూడొచ్చు అనమాట. అది మాత్రం ఉంటుంది. బట్ మనం కొంచెము ఎక్కి వెళ్ళాలి, బ్రిడ్జ్ అలాంటిది ఏమీ ఉండదు, ఎత్తుగా గట్టులాగా ఉంటుంది మట్టితో. దాన్ని ఎక్కేసి మేమైతే వెళ్ళామన్నమాట. ఇక అలా రిటర్న్ అయ్యాము. ఇక్కడ కారుతాయండి పైన వాటర్ బాగా నిండిపోయిన తర్వాత అవి ఇక్కడికి దారాలు దారాలుగా కారుతాయి అనమాట. ఆ బండలంతా కొంచెం పాచి పట్టున్నాయి కదా, అవి ఇదంతా కూడాను వాటర్ ఫాల్ లాగా. ఇప్పుడు మనం తిరుపతిలో కపిల తీర్థం అట్లా వెళ్ళినప్పుడు మనం ఉంటూ ఉంటాయి కదా, సో ఆ మాదిరిగా మొత్తానికైతే బండల మీద అలా తిరుగుతూ ఉన్నారు మా హస్బెండ్ వాళ్ళైతే. కొంచెం అంటే ఆ బండలు కూడా పెద్దగా తడవలేదు, ఆ వాటర్ దారలుగా వచ్చినాయి, జస్ట్ అక్కడ వరకే తడుస్తూ ఉన్నాయన్నమాట. సర్లే వెళ్ళాము, మేమైతే వాటర్ ఫాల్స్ చూద్దామనే వెళ్ళాము, బట్ డిసప్పాయింట్ అయ్యాము. సర్లే అని చెప్పి మళ్ళీ రిటర్న్ అయితే కార్లో వచ్చామన్నమాట. ఇక ఆ కార్ అతన్ని ఇంక వేరే ప్లేస్ ఏముంది అని అంటే ఆయన ఇక్కడికి దగ్గరలో అవలబెట్ట ఉంది, అక్కడికి వెళ్ళండి, వెళ్తే బాగుంటుందండి, పీక్ స్టేజ్ ఉంటుందన్నమాట, కొండ పైకి వెళ్తే కింద లోయలాగా ఉంటుంది, బాగుంటుంది అన్నాడు. సర్లే ఇంక పదండి అని చెప్పి వెళ్తూ ఉన్నాం. మధ్యలో అయితే ఈ విధంగా చామంతి తోట, బంతి తోట, కారపు బంతి అంటారు కదా, రెడ్ కలర్లో ఉంటుంది, ఆ బంతి తోట అయితే కనిపించాయండి. ఇక కారు అతన్ని ఆపండి ఆపండి అని చెప్పి ఆపేసి దిగిపోయామన్నమాట. ఈ పూలు చూడగానే మాకు భలే అనిపించింది. కొత్తగా చామంతి పూలు చూడడం కాదు, ఇలా డైరెక్ట్గా చామంతి తోటలోకి వెళ్ళి చూడడం అనేది ఇదే మొదటిసారి. అది కూడా అండి, చామంతి పూలు మనకి ఇంటి దగ్గర అమ్మేవి ఏంటంటే ఇప్పుడు 30 రూపాయలు 20 రూపాయలు కవర్స్లో అమ్ముతారు కదా, అవే తీసుకుంటాం మేమైతే. అవి చాలా చిన్నగా ఉంటాయి పువ్వులు, బట్ ఈ పువ్వులు ఉన్నాయి ఎంత పెద్దగా ఉన్నాయి, ఒక్కొక్క పువ్వు న్యాచురల్ కలర్గా ఉన్నాయి. మీకు డైరెక్ట్గా చూస్తే తెలుస్తుంది వీడియోలో కూడా, చాలా బాగున్నాయి. స్మెల్ కూడా భలే వస్తున్నాయి అనమాట. ఎంత బాగున్నాయో, ఒక చెట్టుకి నిండా పూలు, అది కూడా కాడ కూడా చాలా స్ట్రాంగ్గా ఉందండి. అసలు మనం తెంపుకోవడానికి కూడా రావట్లేదు, అంత స్ట్రాంగ్గా అయితే కాడ అయితే ఉందన్నమాట. కొన్ని పువ్వులు అయితే కోసుకున్నాము. అంటే అక్కడ ఎవరు లేరు తోటలో, మేబీ ఉండుంటే వాళ్ళని అడిగి కొంచెం మనీ అది ఇచ్చి కోసుకుందాం అనుకున్నాము. బట్ కొన్ని మాత్రమే కోసుకున్నాం అనమాట. చూసారా, ఇదంతా కూడా చామంతి తోట. నేల వల్ల అలా పెద్ద పెద్ద పూలు వచ్చి పండుతున్నాయా, బట్ ఏమైనా మెడిసిన్స్ అదే కెమికల్స్ ఏమైనా వేస్తారో ఏమో తెలీదు. ఇవి కారబంతి, అప్పటికే అది కాపు అంతా అయిపోయి ఉంది. బట్ అందుకే చిన్న చిన్న పూలు ఉన్నాయి, ఇంకా అవి కూడా కొన్ని అయితే కోసుకున్నాను అనమాట, దేవుడికి ఉపయోగించచ్చులే అనేసి. ఇక అక్కడి నుంచి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇది అవలబెట్టకు వెళ్ళే రూట్ అండి. మొత్తం కూడా ఏంటి అంటే చుట్టూ చెట్లు కొండల్లో ప్రయాణించినట్లుగా ఉంటుంది. అలా అని మనకు ఘాట్ రోడ్ అయితే కాదు, నార్మల్గానే, బట్ పక్కా పల్లెటూరు విలేజెస్ అంతా చూసుకుంటూ ఇలా చుట్టూ అటువైపు ఇటువైపు చెట్లు చూసుకుంటూ వెళ్తామన్నమాట. రోడ్స్ కూడా చాలా చిన్న రోడ్స్, అంటే బాగా తార్ రోడ్డులాగా కూడా ఏమీ లేవు, జస్ట్ సిమెంట్ రోడ్స్, అవి కూడా ఈవెన్గా లేవన్నమాట. బట్ మేము ఎక్కిన కార్ డ్రైవర్ అయితే నిజంగా అండి చాలా బాగా డ్రైవ్ చేశాడు. పాప ఆయనకి నైట్ అంతా నిద్ర లేదు. మేము 4 o'clockకి మేము బుక్ చేసుకున్నాం. నంది హిల్స్ అని మనం పెడతాం కదా క్యాబ్కి, ఓలాలో మన అడ్రస్. అయితే అతను నైటే వచ్చేసి కారులోనే పడుకుండిపోయాడంట. నేను 4కి లెగలేనండి, అందుకే నైటే వచ్చి పడుకున్నానని మాకు మార్నింగ్ చెప్పాడు ఆ విషయము, ముందైతే మాకు చెప్పలేదన్నమాట. సో ఇక ఫైనల్గా అయితే అలా డ్రైవ్ చేసుకుంటూ డ్రైవ్ చేసుకుంటూ మేమైతే అవలబెట్టకైతే ఎక్కలేము. మాకైతే అప్పటికే ఎనర్జీ లో అయిపోయింది, మేము ఎక్కలేము, ఆ ట్రెక్కింగ్ ఏరియా అంతా మేము ఎక్కలేము అని చెప్పి నేను మా తోడుకోళ్ళు బొడ్డోడు మేము ముగ్గురం అయితే కారులో ఉండిపోయాము. మా హస్బెండ్ మా బావగారు అయితే వెళ్ళారనమాట. ఇక అంటే పిల్లోడిని వేసుకొని ఆ రాళ్ళల్లో అట్లా నడవడం కష్టం కదండి, అప్పటికే అలసిపోయామన్నమాట. 3 ప్లేసెస్ వరకు తిరిగేసాము. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసాం కానీ ఇంకా మా ఆఫ్టర్నూన్ లంచ్ కూడా చేయలేదు. ఇక మా హస్బెండ్ వాళ్ళు మా బావగారు వాళ్ళు వెళ్ళి వీడియో కూడా తీసుకొచ్చారు, అది మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది.